Welcome to Sri Taniska real estates friends friends మీరు చూస్తున్న ఈ వెంచర్ వచ్చి హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్మెంట్ చేయబడిన వెంచర్ ఫ్రెండ్స్ ఇది దీంట్లో ప్రజెంట్ వచ్చి హౌస్ కన్స్ట్రక్షన్స్ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేసి ఉంది ప్రజెంట్ మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుని కూడా నివాసయోగ్యంగా ఉండొచ్చు ఫ్రెండ్స్ ఈ వెంచర్ వచ్చి పటాన్చెరువు దగ్గరలో ఓఆర్ఆర్ రింగ్ రోడ్డుకి just one and half kilometre డిస్టెన్స్లో మహీంద్రా డెవలప్స్ వారు డెవలప్ చేయబడిన వెంచర్ ఫ్రెండ్స్ ఇది excellent location gated community venture friends ఇది ప్రజెంట్ దాదాపు దీంట్లో ఒక టూ హండ్రెడ్ విల్లాస్ వరకు కన్స్ట్రక్షన్ చేసుకొని నివాసయోగ్యంగా ఉంటున్నారు దీంట్లో మనకి రీసేల్లో కొన్ని ప్లాట్లు వచ్చున్నాయి ఫ్రెండ్స్ ఒక గజం వచ్చి ప్రజెంట్ రేట్ అయితే ఇంకా పెరిగేదైతే తెలీదు ప్రజెంట్ రేట్ అయితే మాత్రం యాభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఒక గజం ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క సైట్ విజిట్ చేసి మీకు నచ్చితే ఈ యొక్క ప్లాటు మాత్రం పరిచయం చేస్తారని అనుకుంటాను ఫ్రెండ్స్ ఎందుకంటే టోటల్గా gated community twenty four into security total villas constructions present నివాసయోగ్యంగా ఉన్నారు ఇది పటాన్ చెరువుకి కేవలం పటాన్చెరు మెయిన్ రోడ్ ముంబై హైవేకి కేవలం త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అప్కమింగ్ మెట్రోకి చాలా దగ్గరలో ఉంటుంది total development area and HMDA and RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేయబడిన లేఅవుట్ కాబట్టి ప్రజెంట్ మంచి కాస్ట్లో ఉంది కాబట్టి మంచి తక్కువ కాస్ట్లో మీకు అందుబాటులో ఉంది కాబట్టి కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ లేదా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని అయినా ఉండొచ్చు ఇది మొత్తం హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫ్రెండ్స్ ఇది దీనికి దగ్గరే మన దగ్గరికి దాదాపు ఒక ఎనిమిది ప్లాట్లు రీసేల్కి వచ్చున్నాయి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓ, మా నెంబర్కి కాల్ చేసి మీకు సైట్ విజిట్కి అందుబాటులో ఉంటాం ఫ్రెండ్స్ మా నెంబర్ వచ్చి nine five seven three two nine one four nine one మా నెంబర్ వచ్చి nine five seven three two nine one four nine one friends thank you thank you watching my.